34వ రోజు దీక్ష. ఈరోజు సిపిఐ వీరేష్ తరపున కూర్చుంటున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే నాకు ఇది ఒక సుదినం. 100 ఏళ్ళ చరిత్ర కలిగిన పార్టీ, ముఖ్యంగా ట్రేడ్ యూనియన్ యాక్టివిటీలో చాలా ముందుకు ఉండే పార్టీ, బడుగు అణగారిన వర్గాల పార్టీ, వాళ్ళ వెంట ఉండి ముందుకు పోయే పార్టీ. ఇందులో మా నాన్నగారు కూడా ఉన్నారు, తెలుసు మీకు. సో ముఖ్యంగా ఈరోజు వీరేష్ ఆధ్వర్యంలో కూర్చున్నటువంటి సిపిఐ నాయకులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇంకా ఆదోని జిల్లా కావాలని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదనుకుంటా. ఇంతకుముందు పిలుపిచ్చినప్పుడు కూడా చూసినారు. 10 ఏళ్ళ యువకుల నుంచి 90 ఏళ్ళ వృద్ధుల వరకు ప్రతి ఒక్కరు కూడా, మీరు చెప్తే నమ్మరు కానీ అన్ని ఫోన్లు వస్తున్నాయి. శిబిరాన్ని ముందుకు తీసుకోండి, ఫాస్ట్గా చేయండి, వదలొద్దండి అని ఎన్నో సమాచారాలు మరియు సజెషన్స్ ఇస్తున్నారు. అందులో భాగంగా ఈ నెక్స్ట్ వీక్లో చాలా డిఫరెంట్ ఫంక్షన్స్ మరియు డిఫరెంట్ యాక్టివిటీస్ తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా అన్ని నియోజకవర్గాల్లో స్టూడెంట్ జేఏసీ రాస్తారోకో ఉంటుంది. మినిమం 1 to 1 hour మించి చేయొద్దని సజెషన్ ఇవ్వడము, ట్రాఫిక్ కూడా ఇబ్బంది కాకూడదు. రెండవది, టెంటేటివ్గా ఇంకా కొన్ని అనివార్య కారణాల వల్ల రఘురామయ్య గారు హైదరాబాద్ పోవాల్సి వచ్చింది కాబట్టి 23వ తేదీ అన్ని నియోజకవర్గాల బంద్ ప్రకటించడము జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా స్టూడెంట్ జేఏసీ, వ్యాపార సంస్థలు అన్నీ కూడా పాల్గొవాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా లాస్ట్ టైం బంద్ కొన్ని అపోహలకు దారితీసింది. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ టైం బంద్ అనేది ఓన్లీ ఆదోని వరకు సంబంధించినంత మాత్రమే. దీనికి ముందుకు పోవడానికి తీసుకుంటూ 23వ తేదీ బంద్ చేస్తున్నాం. ఈసారి ఆషామాషిగా ఉండదు. సేమ్ లాస్ట్ టైం అన్నట్లు అన్ని నియోజకవర్గాల ఆర్టీసీ డిపోలు ఉదయం 4:30 నుంచి 5 గంటల వరకు ముట్టడి. దాంట్లో ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు. మరియు అన్ని వ్యాపార వర్గాలకి ముందరే కలుపుకొని పోతాము. అన్ని నియోజకవర్గాల్లో ఉండే మార్కెటర్స్, దాని అనుబంధ సంస్థల వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, సహకరించండి. ఇది రాజకీయాలకు అతీతంగా జరిగే ఉద్యమం. ఇది purely JAC, no way concern to any political parties. అయినా రాజకీయ నాయకుల దండ లేకుండా ముందుకు పోలేము కాబట్టి మరొకసారి కూటమి పార్టీకి మరియు అపోజిషన్ పార్టీలు అందరూ కూడా దీన్ని ముందుకు తీసుకుపోయి, మీకు తెలుసు, 34వ రోజు దీక్ష చేస్తున్నామంటే ఎంతో మంది ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కడ కూడా మేము కూడా రోడ్లో కానీ, దైనందిక జీవితానికి కానీ, ఎమర్జెన్సీ సర్వీసెస్ కానీ ఇబ్బంది పెట్టే ఆలోచనలు లేవు మాకు. ఏమవుతుందంటే ఉద్యమం అనేది మీకు తెలుసు, యువకులు అక్కడక్కడ రెచ్చిపోతుంటారు, వాళ్ళు కంట్రోల్ చేసేదానికి మేము కూడా ఉన్నాము. సో ఈ ఉద్యమము ముందుకు పోతూ చాలా పరిణామాలు దారి తీయకుండా వెంటనే జిల్లా ప్రకటించవలసిందిగా గవర్నమెంట్ కోరుతున్నాము. అట్ the same time ఈరోజు వీలైతే ఎమ్మెల్సీ బీటీ నాయుడు గారిని కలుస్తాము. తిక్కారెడ్డి గారు జిల్లా పదవి పోయిందని ఏదో అనధికారంగా పేపర్లో చూసినాము. అయినంత మాత్రాన కూడా ఆయన బాధ్యత తీసుకుంటూ దీన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇంకొక విషయం ఏమంటే, నిన్నటి రోజున వైఎస్ఆర్ తరఫున కూటమి ప్రభుత్వ జేఏసీ వాళ్ళని అర్థించడం జరిగింది. సోమవారం ఐదు నియోజకవర్గాల్లో ఉండే వైసీపీ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు దగ్గర దగ్గర 30 మంది దాకా వస్తాము, మాకు ఒక వేదిక సిద్ధమై చేయమని చెప్పినారు. మాకు ఏ పార్టీలు సంబంధం లేదు, అయినా నిఖంగా చెప్పడం జరిగింది, జెండాలు వద్దనా, ఎంతసేపు మీరు రండి అని. అందుకు వాళ్ళు ఒప్పుకున్నారు. టెంటేటివ్గా వాళ్ళు కూడా ప్రెస్ మీట్ ఇస్తారేమో తెలీదు. అందుకు మా జేఏసీ వాళ్ళతో సంప్రదించి సోమవారం రోజున నిర్మల్ టాకీస్లో 30 మందికి ఇది స్థలం చాలదు కాబట్టి అక్కడ నిరాహార దీక్ష చేస్తారు. ఇదే కాకుండా నెక్స్ట్ ఏ పార్టీలు వచ్చినా కూడా సేమ్ హెల్ప్ చేస్తాము. దీన్ని ముందుకు పోయేదానికి శాయశక్తులా ప్రయత్నిస్తాం. ఆదోని జిల్లా వచ్చేంత వరకు ఐదు నియోజకవర్గాల్లో ఈ ఉద్యమ బాట పెరుగుతుంది తప్ప తగ్గదు. సో కావాలి, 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 కావాలి. ఆదోని జిల్లా వచ్చేంత వరకు, ఆదోని జిల్లా వచ్చేంత వరకు ఆగదు, ఆగదు ఈ ఉద్యమం. ఆదోని జిల్లా వచ్చేంత వరకు ఈ ఉద్యమం ఆగదు. జేఏసీ నాయకుడిని అశోక్ ఆనంద్ రెడ్డి, ఆదోని. Thank you.
మిత్రులారా, మిత్రులారా, ఈరోజు పశ్చిమ ప్రాంతమైనటువంటి ఐదు నియోజకవర్గాల అభివృద్ధి సాధనలో భాగంగా మరి జేఏసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి రిలే నిరాహార దీక్ష 34వ రోజుకు చేరుకుంది. అయినా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు లేదు. మరి మాకు ఏది కూడా లిఖితపూర్వకంగా రాలేదు, మా దృష్టికి రాలేదు. ఆదోని జిల్లా ప్రకటించాలని చెప్పి అధికారులు మాకు ఎలాంటి విషయాలు తెలియదని చెప్పి ఉన్నత స్థాయి ఉన్నటువంటి కూటమిలో భాగస్వాములైనటువంటి ప్రజాప్రతినిధులు చెప్పడం చాలా శోచనీయం. మరి సాక్షాత్తు ఈ ఆదోని నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి డాక్టర్ పార్థసారథి గారు అసెంబ్లీలోనే ప్రస్తావించడం జరిగింది. పశ్చిమ ప్రాంతమైనటువంటి ఆదోని ఆనుకుని ఉన్నటువంటి నాలుగు నియోజకవర్గాలు, ఆదోనితో కలిపి ఐదు నియోజకవర్గాలు కూడా చాలా దయనీయమైనటువంటి పరిస్థితులు అనుభవిస్తున్నారు. ఆ ప్రాంతంలో పరిశ్రమలు లేక, ఉపాధి లేక ఐదు నియోజకవర్గ ప్రజలు గ్రామ స్థాయి నుండి, పట్టణం నుండి కూడా మరి ఇతర రాష్ట్రాలకు జీవన ఉపాధి కోసం వలసలు పోతా ఉన్నారని చెప్పి డాక్టర్ పార్థసారథి ఎమ్మెల్యే గారు ప్రసంగిస్తే, ఇక్కడ ఉన్నటువంటి స్థితిగతుల గురించి అసెంబ్లీలో వివరిస్తే, ఎక్కడ లేని కష్టాలన్నీ మీ ఆదోనికే ఉన్నాయా, మీ ఆదోని ప్రాంతంలో ఉన్నటువంటి నియోజకవర్గానికే ఉన్నాయని చెప్పి సాక్షాత్తు స్పీకర్ గారే ఎగతాళిగా మాట్లాడడం జరిగింది. ఒక్కసారి స్పీకర్ గారు ఈ ఐదు నియోజకవర్గాలు మీరు ప్రకటిస్తే ఈ ప్రాంత ప్రజల కష్టాలు మీకు తెలియవస్తాయి. అప్పుడైనా ఈ ప్రాంత అభివృద్ధికి ఈ ఆదోని జిల్లాగా ప్రకటించాలని చెప్పి జేఏసీగా డిమాండ్ చేస్తున్నాం. మరి భవిష్యత్తులో జేఏసీగా ఈ ఉద్యమాన్ని తీవ్ర ఉధృతం చేయగలమని చెప్పి, ప్రభుత్వం దిగి వచ్చే వరకు కూడా ఈ పోరాటం ఆగదని, మీరు అధికారికంగా ఎలక్ట్రానిక్ మీడియా అయితేనేమి, శాటిలైట్ మీడియాల ద్వారా అయితేనేమి, ప్రింట్ మీడియా ద్వారా అయితేనేమి, 26 జిల్లాలను 32 జిల్లాలు చేస్తామని చెప్పి ప్రకటించారు. పత్రికల్లో వచ్చినాయి, మీడియాలో వచ్చినాయి. మరి ఆదోనిని జిల్లాగా ప్రకటించాలని చెప్పి కురువ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కురువ రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ గారు అయినటువంటి దేవేంద్రప్ప గారు సబ్ కమిటీకి లిఖితపూర్వకంగా ఇస్తూ ఆదోనిని జిల్లాగా ప్రకటించి నాలుగు మండలాలు కూడా చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ కూటమిలో భాగస్వాములైనటువంటి ప్రజాప్రతినిధులు విషయమే తెలియనట్టు నటిస్తున్నారు. మీ నటనలు చాలు, మాకు ఓపిక ఈ రోజుకి 33 రోజులు సహించాము. సామూహికంగా శాంతియుతంగా ఇన్ని రోజులు ఉద్యమాలు చూశారు. ఇక నుండి ఆదోనిని జిల్లాగా ప్రకటించేంత వరకు కూడా ఈ ఉద్యమ తీవ్రతను మీరు రుచి చూడాల్సి వస్తుందని చెప్పి జేఏసీగా మేము డిమాండ్ చేస్తున్నాము, ఓ రకంగా హెచ్చరిస్తున్నాము కూడా. మా భావితరాల భవిష్యత్తు కోసం దేనికైనా సిద్ధం. మరి రేపు 23వ తేదీ ఐదు నియోజకవర్గాలు బంద్ కూడా పిలుపునియడం మా జేఏసీ ప్రకటించడం జరిగింది. మరి ఈ యొక్క బంద్కు ఐదు నియోజకవర్గ ప్రజలు, వ్యాపారస్తులు, మరి అన్ని వర్గాల ప్రభుత్వ సంస్థల ప్రతి ఒక్కరు కూడా మరి భావితరాల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని మరి స్వచ్ఛందంగా వాలంటీర్గా బందులు చేసుకోవాలని చెప్పి మన 10వ తేదీ ఆదోని ఎట్లయితే బంద్ పిలుపునిచ్చామో అందరూ సహకరించారు. అదే రకంగా ఈ ఐదు నియోజకవర్గ గ్రామ స్థాయి నుండి పట్టణాలు అన్నీ కూడా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొని ఈ ఉద్యమానికి సహాయ సహకారాలు అందించాలని చెప్పి, అదేవిధంగా ఈ 34వ రోజు దీక్షలో భారత కమ్యూనిస్టు పార్టీ ఈ భారతదేశంలో 1925 డిసెంబర్ 26వ తేదీన ఆవిర్భవించి ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా అనేక ఉద్యమాలు చేస్తూ బడుగు బలహీన వర్గాలకై నిరంతరం ప్రజా పోరాటాలు చేసి లక్షలాది ఎకరాల భూమిని కూడా మరి పేద ప్రజలకు ఇచ్చినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీకి ఉంది. ప్రజలకు ఏదైతే కష్టం వస్తుందో, ఎప్పుడైతే కష్టాల్లో ఉంటారో ఆ క్షణం ఆ పరిధిలో కమ్యూనిస్టు పార్టీ ఎర్ర జెండా ఉంటుందని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నాము. మరి ఈరోజు అందులో భాగంగానే మరి ఆదోని పశ్చిమ ప్రాంతమైన ఐదు నియోజకవర్గాల్లో ఈ ప్రజల యొక్క కష్టాలను, ప్రజలు పడుతున్నటువంటి ప్రతి సంవత్సరం వలసలు వలసలు పోయేదాన్ని పత్రికల్లోన ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నాము. మరి జిల్లాను ప్రకటిస్తే ఈ ప్రాంత ప్రజలు సుభిక్షంగా బతుకుతారు, భావితరాలకు మంచి భవిష్యత్తు ఇస్తామని చెప్పి జేఏసీ తీసుకున్నటువంటి ఈ నిర్ణయంలో మేము సైతం భాగస్వాములు అని చెప్పి ఈరోజు ఈ దీక్షలో కూర్చున్నటువంటి మా భారత కమ్యూనిస్ట్ పార్టీ పట్టణ సహాయ కార్యదర్శి రమేష్ గారు అయితేనేమి, హనుమప్ప అయితేనేమి, షేక్ షావుల్ గారు, ఈరన్న గారు, మరి చిట్టిబాబు, వీళ్ళ నాయకత్వంలో, ఏఐఎస్ఎఫ్ నాయకులు నాయకత్వంలో కూర్చున్నందుకు మరి జేఏసీగా, భారత కమ్యూనిస్ట్ పార్టీగా వారందరికీ కూడా ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి జేఏసీ వారికి ప్రత్యేక ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మంత్రాలయం అయితేనేమి, పత్తికొండ అయితేనేమి, అందరూ గుండెల్లో ఆదోని జిల్లా కావాలని చాలా ఆకాంక్ష ఉంది. ఈ ఆకాంక్షను నెరవేర్చడానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మేము సైతమని ఈరోజు సంఘీభావం తెలుపుతున్నారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ పుట్టి సుమారు 100 ఏండ్లు అవుతుంది. 100 ఏండ్లు సందర్భంగా 26కు 100 ఏండ్లు అవుతుంది సిపిఐ పార్టీ పుట్టి. అందులోగా మన జిల్లా కూడా వస్తుందని ఆశిస్తున్నాము. దయచేసి మాకు సహకరించిన ఈ సిపిఐ పార్టీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు, అలాగే విప్లవ వందనాలు. ఎందుకంటే ముందు నుండి సిపిఐ ముందు నుండి సహకరిస్తుంది, సహకరిస్తూ అలాగే ప్రతి కార్యక్రమంలోనూ ట్రేడ్ యూనియన్ల నాయకులైతేనేమి, రైతు సంఘం నాయకులైతేనేమి, అలాగే సిపిఐ నాయకులైతేనేమి, అందరూ కూడా సంఘీభావం తెలుపుతూ సిపిఐ పార్టీకి ప్రత్యేక ప్రత్యేక విప్లవ వందనాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్సుమాంజలి.